హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. బోటి ఫ్రై చేశానండి. అబ్బా ఎంత బాగా వచ్చిందో. ఇది క్లీన్ చేయడం ఎంత కష్టమో తినడం అంత ఈజీ అండి, అంత టేస్టీగా ఉంటుంది. చక్కగా దండిగా ఉప్పు కారాలు వేసి చేశానేమో, ఆహా రైస్లో కలుపుకొని తినడానికి బాగుంటుంది, రసం పోసుకొని సైడ్ డిష్గా నంచుకు తినడానికి ఇంకా బాగుంటుంది. మా వారైతే చక్కగా కొంచెం కూరని ఒక బౌల్లో వేసిస్తే భలే ఎంజాయ్ చేస్తూ తింటారు. ఆయనకు అలా ఇష్టం. మరి క్విక్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేయండి. నేను ముందుగా మార్కెట్కి వెళ్ళి బోటీ తీసుకొచ్చి నాకు 2.5 గంటలు పట్టిందండి ఇలా క్లీన్ చేయడానికి. అన్నిసార్లు క్లీన్ చేశాక కూడా ఈ బోటిని మొత్తాన్ని నీళ్లు వాడిపోయేదాకా పక్కన పెట్టుకొని క్లీన్ చేసుకున్న బోటీని మొత్తం ఇలా కుక్కర్లో వేసేసుకున్నానండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. నాకు తెలిసినంత వరకు నీట్గానే క్లీన్ చేశాను అనుకుంటున్నాను. ఆ బోటీలో ఒక టీ స్పూన్ దాకా పసుపు, కొంచెం ఉప్పు, అదే అండి బోటీకి సరిపడా ఉప్పు వేసి ఒక లోటా వరకు నీళ్లు పోసుకొని మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ పెట్టుకున్నానండి. అప్పుడైతేనే బోటీ ఫ్రైకి సూపర్గా ఉంటుంది. చూడండి 3 విజిల్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను. బోటి చక్కగా ఉడికింది కదా. ఇప్పుడు ఆ నీళ్ళన్నీ వాడకొట్టేసేసి పక్కన పెట్టుకుందాం. మందపాటి కడాయి తీసుకొని కాస్త ఆయిల్ ఎక్కువే పడుతుంది సుమా. ఆయిల్ కాస్త కాగాక 2 ఇంచుల దాల్చిన చెక్క, 7-8 లవంగి మొగ్గలు, 3 యాలకులు, అలాగే ఒక మరాఠీ మొగ్గ, స్టార్ పువ్వు కూడా వేసుకున్నానండి. ఇవి వేయడం వల్ల వీటి ఫ్లేవర్తో టేస్ట్ చాలా బాగుంటుంది. స్పూనున్నర పైనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా వేగాలి, అప్పుడే బాగుంటుంది. ఒక రెబ్బ కరివేపాకు వేసుకున్నాను. 3 పచ్చిమిర్చి ముక్కల కింద వేసి కట్ చేసి వేసుకున్నానండి. చక్కగా ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా మగ్గింది కదా. ఇప్పుడు మనం ఉడకపెట్టి నీళ్లు వాడ్చిన బోటీని కూడా వేసేసుకుందాము. ఇప్పుడు అండి అసలైన పని మనకి అటు ఇటు వెళ్ళకుండా దగ్గరగా ఉండి లో టు మీడియం ఫ్లేమ్లో బోటీని ఎలా అంటే నోట్లో వేస్తే తినేటప్పుడు సూపర్గా ఉండాలి, అలా వేయించుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో దగ్గరగా ఉండి వేయించుకుంటూ ఉంటే సూపర్గా ఉంటుందండి. కాస్త వేగాక ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారం కూడా వేసేసుకున్నాము. ఇప్పుడు దీంట్లోనే ఒక టీ స్పూన్ దాకా ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ దాకా గరం మసాలా కూడా వేసుకున్నానండి. మసాలాలన్నీ వేసాం కదా, చక్కగా ప్రతి బోటీ ముక్కకు కూడా మనం వేసిన స్పైసెస్ అన్నీ పట్టేటట్టు కాసేపు లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే అంతే, మన కమ్మని బోటీ ఫ్రై రెడీ. చూడండి, చూస్తానికే కాదు తినటానికి కూడా చాలా బాగుంటుంది. మొత్తం కలిపేసాం కదా. ఇప్పుడు దీంట్లో ఒక అరచెక్క నిమ్మరసం పిండేసుకుందాము. నిమ్మరసం వేస్తే బోటీ ఫ్రై చాలా బాగుంటుంది. నచ్చని వాళ్ళు స్కిప్ చేయొచ్చు, కానీ వేస్తే చాలా బాగుంటుందండి.
ఫైనల్ టచ్ కొంచెం కొత్తిమీర జల్లేసేసి వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే ఆహా సూపర్గా ఉంటుంది. ఉత్తిగా రైస్లో కలుపుకు తినటానికి కానీ రసంలో నంచుకు తినటానికి కూడా చాలా బాగుంటుందండి ఈ బోటి ఫ్రై. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటానండి. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తారు కదా ఈ బోటి ఫ్రైని. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఉంటాను మరి.